ఎప్పుడు వచ్చామా కాదు, బుల్లెట్ దిగిందా లేదా అనేది లెక్క. అలాంటిది జనాల్లోకి దూసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది మాధవిలత. మాధవిలత విల్లు ఎక్కువ పెట్టనివ్వండి, గాలిపటాలు గాలిలో తెంచనివ్వండి, మరొక వర్గాన్ని ఆకర్షించే ప్రయత్నం చేస్తుంది. మరి మీ రోల్ ఏంటి? మీరు ఏ విధంగా ఓటర్లను మీ వైపు, ఏ వర్గాన్ని మీ వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు, అది చెప్పండి నాకు.
ఆమె చేసిన ప్రతి పని అసదుద్దీన్ ఓవైసీకి బలంగా మారుతున్నది. ఇది మీకు ఎట్లా చెప్పాలి నేను? మీరు ఎక్కువ విల్లు ఎక్కువ పెట్టింది అది మర్చిపోండి, లేదు ఆమె చాలా దూసుకుపోతుంది అని అంటే మాటలతో దూసుకుపోడు కాదండి. విల్లు ఎక్కువ పెడితే అదొక వైరల్ అయింది. విల్లు ఎక్కువ పెట్టి ఒక స్ట్రక్చర్కి చూపెడితే మరి అక్కడ పోలరైజేషను హిందువులు ఒకటైర్రా ముస్లింలు ఒకటైర్రా? ఆమె పిచ్చిది, ఆమెకు తెలివి లేదు, ఆమె మూర్ఖురాలు, ఆమెకు రాజకీయాలు రావు కాబట్టే ఇవాళ హిందూ ధర్మంలో ఆమె
మీరు చాలా పెద్ద మాట మాట్లాడుతున్నారు గడ్డం శ్రీనివాస్ గారు, ఎలా పిచ్చిది అంటారు ఆవిడ?
ఇవాళ ఆ ప్రజలు మా వైపు ఉన్నారనే కదా వీళ్ళు తెలుసుకొని కుట్రలు చేస్తున్నారు. మేము అసదుద్దీన్ని నేను చెండాడినట్టు ఎవరు ఈ మాధవిలత వ్యక్తిగతంగా అనుమానం. రాత్రిపూట ఉలికి పడేది నా పేరు చూస్తేనే. gaddam srinivas yadav అంటే ఉలికి పడతాడు అసదుద్దీన్ ఓవైసీ.
తెలంగాణ వ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలన్నీ ఒక ఎత్తు అయితే హైదరాబాద్ పార్లమెంటుకు సంబంధించి జరుగుతున్న పోటీ మరొక ఎత్తు. ఎందుకంటే ఇక్కడ మాధవిలత వర్సెస్ అసదుద్దీన్ ఓవైసీ అనేది ఎక్కువగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. వీళ్ళిద్దరిలో ఎవరు నెగ్గుతారనే దాని మీద అనేక వాదనలు, విమర్శలు, ప్రతి విమర్శలు జరుగుతున్నాయి. అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఈ రెండు పార్టీలే కాదు, హైదరాబాద్ పార్లమెంట్లో పరిధిలో పోటీ ఇస్తున్న మరొక పార్టీ ఉంది, ప్రధాన పార్టీ బీఆర్ఎస్. ఆ పార్టీకి సంబంధించిన అభ్యర్థి gaddam srinivas yadav, ఆయన మనతో ఉన్నారు. ముఖ్యంగా మాధవిలత వర్సెస్ అసదుద్దీన్ ఓవైసీగా ఫైట్ ఎందుకు మారింది, ఆయన రోల్ ఏంటి, ఆయన ఏం చేస్తున్నారు, ఎంతవరకు వీళ్ళిద్దరినీ ఓడించి ఆయన నెగ్గగలుగుతారనే విషయాలు నేరుగా గడ్డం శ్రీనివాస్ యాదవ్తోనే మాట్లాడదాం. శ్రీనివాస్ యాదవ్ గారు, ఎలా ఉంది మీ ప్రచారం, ఎలా సాగుతోంది హైదరాబాద్ పార్లమెంట్ పరిధిలో?
చాలా అద్భుతంగా సాగుతూ ఉంది. పాదయాత్రలో ప్రజలు మంచిగా రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు. కేసీఆర్ని గుర్తు చేస్తూ ఉన్నారు. కేసీఆర్ ఇచ్చిన పథకాలను వాళ్ళు మళ్ళీ ఒక్కసారి మాకు చెప్తా ఉన్నారు. సార్ మాకు పెన్షను కేసీఆర్ సారే ఇచ్చిండు కదా, అదే వస్తుంది మాకు, ఇంకా అది తప్పితే ఇంకా ఏవి కూడా మాకు ఇప్పుడు వస్తలేవు. మరి రేవంత్ రెడ్డి నాలుగు వేలు అన్నాడు, అవన్నీ అన్నీ బూటకమై మూడు మాసాల లోపల ఆమె బయటికి వచ్చింది. వచ్చి ఏదో ఆధ్యాత్మికంగా ఆమె వేషధారణతోని నలుగురిని ఆకర్షించింది. దాన్ని చూసి బీజేపీ అధిష్టానం తనకు టికెట్ ముందిచ్చి పార్టీ సభ్యత్వం తర్వాత ఇచ్చింది. ఇది చాలా వింతగా ఉంటుంది. ఎందుకంటే బీజేపీ పార్టీ సిద్ధాంతాల పార్టీ అని
ఎప్పుడు వచ్చామా ఎప్పుడు వచ్చామా కాదు, బుల్లెట్ దిగిందా లేదా అనేది లెక్క. అలాంటిది జనాల్లోకి దూసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది మాధవిలత. అక్కడ ఓవైసీ ఏమో ఒక వర్గాన్ని తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నాడు. మాధవిలత విల్లు ఎక్కువ పెట్టనివ్వండి, గాలిపటాలు గాలిలో తెంచనివ్వండి, మరొక వర్గాన్ని ఆకర్షించే ప్రయత్నం చేస్తుంది. మరి మీ రోల్ ఏంటి? మీరు ఏ విధంగా ఓటర్లను మీ వైపు, ఏ వర్గాన్ని మీ వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు, అది చెప్పండి నాకు.
మీరు ఎవరైనా రాజకీయాల అనుభవం ఉన్నవాళ్ళు, రాజకీయాలను దగ్గరగా చూసిన వాళ్ళతోని మీరు మాట్లాడండి. మాధవిలత చేసేటివన్నీ అసదుద్దీన్ ఓవైసీకి పోలరైజ్ కావడానికి కారణమవుతుంది. ఆమె చేసిన ప్రతి పని అసదుద్దీన్ ఓవైసీకి బలంగా మారుతున్నది. ఇది మీకు ఎట్లా చెప్పాలి నేను? ఒక పోలరైజేషన్ అంటే ఒక ఒక స్థాయి వరకు దాన్ని చేయొచ్చు. ఈమె మితిమీరి చేసి ఆమె అవకాశాలు దెబ్బతీసుకుంటుంది, నా అవకాశాలను దెబ్బతీస్తుంది. అక్కడ థర్డ్ పర్సన్కి మేలు చేస్తున్నది. ఇవాళ మైనార్టీ నుంచి వీళ్ళకు వచ్చే ఓట్లు లేవు. మైనార్టీ నుంచి ఓట్లు వచ్చేటివే నాకు. ఎందుకంటే నా ప్రభుత్వం ఎంతో చేసింది గతంలో. కేసీఆర్ గారు షాదీ ముబారకే ఇచ్చిండు. ఇవాళ నేను ఒక పెన్ డ్రైవ్ తీసుకుంటే ఐదు లక్షల అరవై వేల మంది లబ్ధిదారులు ఉన్నారు. ప్రధానంగా ఈ పాత నగరం నుంచి ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. ఎందుకున్నారు అంటే ఇక్కడ మీకు తెలుసు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, అణగారిన వర్గాలు ఉంటారు. ఏదైనా ప్రభుత్వం ద్వారా ఏదైనా సంక్షేమం వచ్చినప్పుడు ఇక్కడ ప్రాంతం వాళ్ళే దాన్ని లబ్ధి పొందుతారు. ఇది మీకు తెలుసు. ఇప్పుడు మీరు ఎక్కువ విల్లు ఎక్కువ పెట్టింది అది మర్చిపోండి, లేదు ఆమె చాలా దూసుకుపోతుంది అని అంటే మాటలతో దూసుకుపోడు కాదండి. విల్లు ఎక్కువ పెడితే అదొక వైరల్ అయింది. విల్లు ఎక్కువ పెట్టి ఒక స్ట్రక్చర్కి చూపెడితే మరి అక్కడ పోలరైజేషను హిందువులు ఒకటైర్రా, ముస్లింలు ఒకటైర్రా? ఇప్పుడు నేను హిందూ ముస్లింలు అట్లా ఎందుకు మాట్లాడుతున్నా అంటే తన ఆలోచన అంతా అట్లా చేస్తే హిందువులు అంతా ఒకటైతారు అన్నారు. ఆమె పిచ్చిది, ఆమెకు తెలివి లేదు, ఆమె మూర్ఖురాలు, ఆమెకు రాజకీయాలు రావు కాబట్టే రాజ్య మాధవిలత రాజకీయంగా పిచ్చిది, తనకు మూర్ఖు మూర్ఖురాలు ఆమె. ఆమెకు ఎటువంటి జ్ఞానం లేదు హిందూ ధర్మంలో. ఆమె
మీరు చాలా పెద్ద మాట మాట్లాడుతున్నారు gaddam srinivas గారు, ఎలా పిచ్చిది అంటారు ఆవిడ? మీరు
నేను చెప్తా పిచ్చిది ఎట్లయిందో నేను చెప్తా నీకు. రాజకీయంగా నువ్వు ఒక ఓట్లు సాధించుకోవాలని అంటే నీ ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడు గెలిపిస్తే ఏం చేస్తుంది, అక్కడ వాళ్ళు ఏమీ చెయ్యలే ఎంఐఎం, అది చెప్పకుండా అది చూపెట్టకుండా నువ్వు చేస్తున్నది ఏదైతే నీ యొక్క ఉనికి ఉందో అది వాళ్ళకు పోలరైజ్ అవుతుందండి. మైనార్టీలందరూ ఒక, ముస్లింలందరూ ఒక్కటి కానీకే ఈమె ప్రేరణ అంటే ప్రలోభ పెడుతుంది మనం. వాళ్ళందరూ ఇవాళ ఇవాళ ముస్లింలల్లా మాకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇవాళ మాకు ఓట్ బ్యాంక్ ఉంది, బీజేపీకి ఉండదు, దేశం ఎరిగిన సత్యం. విన్నావా? నేను ఒకటి చెప్పాలన్నా, దీనికి హిడెన్ ఎజెండా ఏంది, దీని అంతర్గతం ఏంది, ఈ రహస్యం ఏంది తెలుసా? అసదుద్దీన్ ఓవైసీ కేంద్రంలో బీజేపీకి బీ టీమ్గా పనిచేసిండు, విన్నారా? ఇప్పుడు అక్కడ పెద్దలు అమిత్ షా ఒక కానుక ఇవ్వాలి. ఏం కానుక? మాలవి మాధవిలత రూపంలో ఆయనకు కానుక ఇచ్చింది. ఏంది? నువ్వు పోలరైజేషన్ చేయి, ఆయనకి మేలు చేయమ్మా అని చెప్పిండు ఆయన. ఆమె అదే పని చేస్తున్నది. ఈమె పొలిటికల్లీ ఈమెకు ఇమ్ ఇమ్మెచ్యూరిటీ ఉంది. Politically she doesn't know anything. నేను చెప్తున్నా, ఆమెకు నా ఓటును ఆమె కట్ చేయనీకే చేస్తున్నది ఇది. ఇవాళ మనము ముగ్గురం మనం రంగంలో ఉన్నాం. మనం ముగ్గురము దేని గురించి మాట్లాడాలి? నేను దేని గురించి మాట్లాడాలి, నువ్వు దేని గురించి మాట్లాడాలి, అసదుద్దీన్ ఓవైసీ దేని గురించి మాట్లాడాలి? ఇవన్నీ అసలు అసలు విషయాలను పక్కన పెట్టి కేవలం మతతత్వం అంటే నువ్వు మా మతతత్వానికి కూడా ఒక బౌండరీ ఉంటుంది, దాన్ని క్రాస్ అయిపోతున్నావు. ఆర్థికంగా మిమ్మలను ఎంతో అభివృద్ధి చేసిండు మా సారు కేసీఆర్. ఎట్లా? దళిత బంధు పెట్టిండు, రైతు బంధు పెట్టిండు, షాదీ ముబారక్ పెట్టిండు, కళ్యాణ లక్ష్మి పెట్టిండు, ఆరోగ్యశ్రీ పెట్టిండు, ఫీజు రియంబర్స్మెంట్ పెట్టిండు, కేసీఆర్ కిట్టు పెట్టిండు.
దాదాపు ఆరు అసెంబ్లీల్లో ఓల్డ్ సిటీ పరిధిలో, హైదరాబాద్ పార్లమెంటు పరిధిలో ఎంఐఎం చేతుల్లోకి వెళ్ళింది. ఉన్న ఒక ఒకటి బీజేపీ సాధించు. మరి మీ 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 పథకాలు కానీ మీ స్కీమ్స్ కానీ వాటి విశ్వాసం ప్రజల్లో లేదా? లేదంటే అవి ఆ క్షేత్రస్థాయిలో వరకు వెళ్ళ వెళ్ళలేదా? లేదంటే అలా వెళ్ళి ఉంటే మీరు కూడా ఎంఐఎంతో కలిసి ఆ ఏదైతే తెర్రచాటు బీ టీమ్ లాగా పనిచేయబట్టే తిరిగి ఎంఐఎం గెలిచిందా? ఈ ఈ కన్ఫ్యూజన్ ఏంటి శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీనివాస్ గారు ఈ కన్ఫ్యూజన్ ఏంటి?
ఇప్పుడు శ్రీనివాస్ యాదవ్, నేను ఒకటి చెప్తున్నా, మంచి ప్రశ్న ఇచ్చాను. కన్ఫ్యూజను ప్రజలు అవుతున్నారు అంటే ఇలాంటి మతతత్వ శక్తులు ప్ర కన్ఫ్యూజన్ అవుతారు. ఇవాళ మీరు అన్నట్టు మీరు ఇంత అభివృద్ధి చేస్తే ఆరు సీట్లు గెలవాలి కదా అని అన్నారు.
ఎస్,
ఇక్కడ రాజకీయ కోణాన్ని అర్థం చేసుకోండి, దీన్ని మీరు ఒక స్ట్రాటజీని అర్థం చేసుకోండి. ఇప్పుడు
ఐదు లక్షల లబ్ధిదారులు అంటున్నారు, ఐదు లక్షల పైచిలకు లబ్ధిదారులు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు మీ ఫిక్స్డ్ ఓట్ బ్యాంక్ ఏదైతే ఓట్ బ్యాంక్ ఇవి ఇవన్నీ ఇవన్నీ మీకు కలిసి వస్తాయి అంటున్నారు.
ఓట్ బ్యాంకు ఈ కాంగ్రెస్కి వ్యతిరేకంగా కూడా కొంత ఓట్ బ్యాంక్, కాంగ్రెస్ కూడా వ్యతిరేకంగా ఉంది.
ఇదంతా ఓకే, పథకాల గురించి పథకాల గురించి లెక్కల గురించి మాట్లాడుకుంటే అన్ని అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో జరిగినట్టుగా సరిపోద్ది.
మళ్ళా మీరు లెక్కలు అడిగింది కాదు, నేను లెక్కలు చెప్పిన.
కానీ హైదరాబాద్ పార్లమెంటు పరిధిలో ఇప్పుడు జరుగుతున్న పోటీ ఆ స్థాయి దాటి వెళ్ళిందనేది బయట నుంచి వస్తున్న వాదనలు. అంటే పథకాల గురించి పార్టీల గురించి కాకుండా రెండు వర్గాల మధ్య నడుస్తున్న ఎన్నికలుగా ముందుకు వెళ్ళింది. ఇలాంటి పరిస్థితిని మీరు ఎలా ఎదుర్కొంటారు?
నేను అదే చెప్తున్నా కదా, ఇది వీళ్ళిద్దరు కుట్ర చేసి బీఆర్ఎస్ని తక్కువ చేసి చూపెడుతున్నారు. ఏంటంటే ఈ సోషల్ మీడియా ట్రెండింగ్తోని ఒక అభిప్రాయం క్రియేట్ అవుతుంది, ఒక పర్సెప్షన్, ఒక అభిప్రాయం అది, అంతేగాని అది నిజం కాదు. నేను అదే మొత్తుకుంటున్నా, అది నిజం కాదు. నేను ఏడు కాన్స్టిట్యున్సీలు పొద్దున రాత్రి రాత్రి రెండు గంటలకు వంటున్నా, పొద్దున ఆరు గంటలకు లేస్తున్నా. నేను ప్రతి మనిషిని కలుస్తున్నా, అక్కడ ఉన్న వాతావరణాన్ని స్టడీ చేస్తున్నా. నేను దగ్గరికి నేను ప్రజలను చూస్తున్నా. ఇవాళ ఆ ఆ ప్రజలు మా వైపు ఉన్నారనే కదా వీళ్ళు తెలుసుకొని కుట్రలు చేస్తున్నారు. మేము అసదుద్దీన్ని నేను చెండాడినట్టు ఎవరు ఈ మాధవిలత వ్యక్తిగతంగా అనుమానం, ఈమె ఒక మూర్ఖురాలని చెప్తున్నా నేను. ఈమె పొలిటికల్ ఇమ్మెచ్యూరిటీ, ఈమె కరుడుగట్టిన వ్యాపారవేత్త, ఈమె కరుడుగట్టిన హిందుత్వవాది కాదు. అసలైన సిసలైన హిందుత్వవాది నేను, కరుడుగట్టిన హిందుత్వవాదిని. ఇవాళ కాదు నేను చెప్పేది ఇది. ఇరవై ఐదు సంవత్సరాల కింద నా విద్యా సంస్థల పేరు హైందవి, హైందవి విద్యా సంస్థలు నావి. హైందవి సనాతన ధర్మం యొక్క మూలం హైందవి ధర్మంతోనే నేను ఆ ప్రభావితం చెంది, నా యొక్క ధర్మం యొక్క ప్రభావితం చెంది నా సంస్థల పేరు హైందవి పెట్టుకున్న నేను. నువ్వు విరంచి పెట్టుకొని లూటీ చేసినావు, ప్రజల రక్తం తాగినావు. ఎప్పుడైతే అండగా నిలబడాలనో, ఇవాళ సామాజిక స్పృహ ప్రజల నీ దగ్గర ఉందని అంటున్నావే, నువ్వు మదర్ తెరీసా కన్నా గొప్పదానివని చెప్పుకుంటున్నావే, ఈ మీడియాలకు అందరికీ ఒక బ్లాక్ మ్యాజిక్ చేసినవే, నీ యొక్క కార్యాచరణ ఏంది చెప్పు చెప్పు. ఇంకా ఇంకో ఆయన ఉన్నాడు, ఆయన ఒక లీడరా అండి? అసదుద్దీన్ ఒక లీడరా? ఈమె యాక్టర్, ఆయన మాస్టర్. దేంట్లో ఆయన స్థావరాలను ఎట్లా కాపాడుకోవాలి, ఆయన పార్టీని ఎట్లా కాపాడుకోవాలి, అందులో సక్సెస్ అయింది. కానీ ప్రజల యొక్క సేవల సక్సెస్ కాలే. Asaduddin Owaisi is a failure leader. ఆయన ఎంత తొందరగా అయితే అంత తొందరగా ప్రజలు బంగాళాఖాతంలో వేసేయాలి ఈయనను. ఈయనను ఆ ఆ పాత నగరంలో ఒక్క రోజు కూడా ఈయనను భరించొద్దు. ఎందుకంటే ఈయన కేవలం ఓటు బ్యాంక్ రాజకీయం చేసి ప్రజల నుంచి
ఫైనల్గా ఏం చెప్పబోతున్నారు శ్రీనివాస్ గారు?
ఇవాళ ప్రజలు విఘ్నులు, ప్రజలకు నిన్ను చేతులెత్తి దండం పెడుతున్నా, రాజకీయాలను దగ్గరగా చూడండి, ముగ్గురిని చూడండి, వాళ్ళ సేవలను చూడండి, వాళ్ళ అంతర్గత ఆలోచనలు చూడండి, వాళ్ళ నిర్మాణం ఏందో చూడండి. అవి చూడకుండా ట్రెండింగ్ అయ్యే వ్యక్తులను, అది ఫిలిం యాక్టర్లకు పనికొస్తుందండి. ట్రెండింగ్ అయితే ఫిలిం యాక్టర్లకు పనికొస్తుంది, ఇంకా రెండు మూడు సినిమాలు బుక్ అవుతాయి. నా ప్రజానాయకులకు ట్రెండింగ్ పనికిరాదు. ఎవరు చెప్పిర్రో ఏమో ఇవాళ మాధవిలత మాధవిలత. అరే ప్రజా క్షేత్రంలో విఘ్నులైన వాళ్ళు, విద్యావంతులు, విశ్లేషణకారులు, మేధావులు ఇవాళ ఆలోచించవలసిన రోజు. ఇవాళ ఇవాళ పబ్లిసిటీ వాళ్లకు మీరు పట్టం కడితే వాళ్ళు దేనికి పనికొస్తారు? అసలు ఏం చేసిందని ఈమె? ఇవాళ మీరు చెప్ ఒక్కటి నమ్మండి, తనను పదమూడు తారీఖు తర్వాత ఇవాళ మీకు సందర్భం ఏర్పడ్డది, అందరు కెమెరాలు తీసుకొని పోతున్నారు, ఈ గొట్టాలు పెడుతున్నారు, తన ముందు చెప్తున్నది వింటున్నారు, పంపుతున్నారు. ఆమెతో పాటు ముందు మీకు ట్రెండింగ్ అయింది, ఇప్పుడు ఆమెకు ట్రెండింగ్
మాకు ట్రెండింగ్ అవసరం లేదు శ్రీనివాస్ గారు, ఎవరైనా ఎవరైనా అడుగుతాం, ఎవరినైనా ప్రశ్నిస్తాం. ఓకే, మొత్తానికైతే మాధవిలత ఓవైసీ కేవలం వాళ్ళు సోషల్ మీడియాలో ట్రెండింగ్ రాజకీయాలు మాత్రమే, మా లెక్కలు మాకున్నాయి, ఖచ్చితంగా హైదరాబాద్ పార్లమెంట్ కైవసం చేసుకుంటా ఉంటున్నారు.
ఎట్లా లేదు.
హైదరాబాద్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి gaddam srinivas yadav. Seshu, A B P Desam, Hyderabad.